ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada రాజన్న దర్శనంపై దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రెటరీ శైలజ రామయ్యర్ క్లారిటీ ఇచ్చారు. రాజన్న దర్శనం ఎల్ఈడి స్క్రీన్ ద్వారా భక్తులకు కల్పిస్తామని తెలిపారు. బుధవారం రాజన్న ఆలయం అభివృద్ధిపై వివిధ శాఖల అధికారులతో ఆలయ ఈవో ఛాంబర్లో దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం అభివృద్ధి పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్, ప్రభుత్వ విప్ మాట్లాడుతూ ఈ నెల 19 నుంచి 20వ తేదీలో vemulawada రాజన్న ఆలయానికి వస్తున్నటువంటి శృంగేరి పీఠాధిపతి శ్రీ విధుశేఖర భారతీ తీర్థ స్వామివారి పర్యటన విజయవంతం చేయాలని సూచించారు. ఆలయ అభివృద్ధి పనులు జరుగుతున్న సమయంలో భక్తుల భద్రతను దృష్టిలో ఉంచుకుని ఆలయం తూర్పు భాగంలోని ఎల్ఈడి స్క్రీన్ ద్వారా భక్తులకు రాజన్న దర్శనం కల్పిస్తున్నామని అన్నారు. భీమేశ్వర ఆలయంలో ఆర్జిత సేవలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హరిత, జిల్లా ఎస్పీ మహేష్ బి గీతే, ఆలయ ఈవో రమాదేవి, ఆర్డీఓ రాధాభాయ్తో పాటుగా వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇబ్బంది లేదు అనుకుంటే బయట భక్తుడికి అంతస్తులు గోపురం. దానికి దీనికి సంబంధం అంటే మరి వాళ్ళు భక్తులు దీనికి ఇక్కడ ప్రాకారం.
ఎక్కడ కూడా భక్తులకి ఇబ్బంది కాకుండా దర్శనం ఇప్పించాలి అని ఒక కోరికతో ప్రభుత్వం ఉన్నారు కాబట్టి అది కూడా నిర్ణయించడానికి ఈరోజు మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు మేము ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి ఇన్స్పెక్షన్ ప్రకారము మనకి డెమొలిషన్ వర్క్స్ అవతల పక్కన జరగాలి, ఇంకొక వైపు మహామండపము పునర్నిర్మాణం కార్యక్రమం కూడా జరగాలి. ఈ రెండింటి మధ్యలో దర్శనం అనేది మనకి దర్శన భాగ్యం కూడా మనం భక్తులకి ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు ఇక్కడ తూర్పు గోపురం దగ్గర రావి చెట్టు దగ్గర ఒక ఎల్ఈడి స్క్రీన్ పెట్టించి అదేవిధంగా రథాన్ని పెట్టి రథంలో స్వామివారు అమ్మవారు అందరినీ కూడా పెట్టించుకుంటూ దర్శనము భాగ్యము భక్తులందరికీ కల్పించాలి అనే ఒక ఆలోచనతో ఇప్పుడు ఇన్స్పెక్షన్ చేసి నిర్ణయం తీసుకుంటున్నాము. ఇక్కడ ముఖ్యంగా ఎల్ఈడి స్క్రీన్లో లోపల జరిగినటువంటి స్వామివారి ఏకాంత సేవలు ఒకవైపు, స్వామివారు కూడా ఒకవైపు చూపించుకుంటూ భక్తులు ఇక్కడ వచ్చి వాళ్ళ మొక్కుబడులు ఏమేమి ఉన్నాయో ఆ మొక్కుబడులకి వాళ్ళు టికెట్లు తీసుకుంటారు కాబట్టి ఆ టికెట్లకి సంబంధించినటువంటి వాళ్ళ పేరు గోత్రాలని కూడా లోపల ఏకాంత సేవలో స్వామివారికి అర్చక స్వాములు కూడా వాళ్ళు ఉచ్చరించుకుంటూ చెప్పుకుంటూ ఇక్కడ కూడా అది స్క్రీన్లో చూపించేస్తాము. అదేవిధంగా భక్తులందరూ కూడా స్వామివారిని ఇక్కడ దర్శించుకుంటూ వాళ్ళు తృప్తిపరచుకుంటూ వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి భీమేశ్వర ఆలయంలో కూడా అర్జిత సేవలు కూడా మేము పెట్టించాము. స్వామివారి కళ్యాణము తర్వాత మిగతా అర్జిత సేవలన్నీ కూడా భీమేశ్వర ఆలయం కూడా మనం చేస్తున్నాము. సో అది కూడా సిద్ధ స్థాపన కాబట్టి చాలా ముఖ్యమైనటువంటి గుడి మన భీమేశ్వరాలయం. సో మిగతా సేవలన్నీ కూడా అటు షిఫ్ట్ చేసుకుంటూ ముఖ్యంగా స్వామివారి దర్శనం అనేది ఇక్కడ అందరికీ కూడా భక్తులకి ఎక్కడ ఇబ్బంది రాకుండా కలగాలి అని ఒక కోరికతో ఈరోజు ఈ నిర్ణయాన్ని తీసుకున్నాము.
రాజన్న ఆలయ అభివృద్ధి పైన రాష్ట్ర ప్రభుత్వం పక్షాన దేవాదాయ శాఖ అధికార యంత్రాంగము ప్రిన్సిపల్ సెక్రెటరీ శైలజ రామయ్యార్ గారి ఆధ్వర్యంలో, వీటీడీఏ వైస్ చైర్మన్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో, ఎస్పీ గారు, ప్రభుత్వ సలహాదారులు, ఎండోమెంట్కి సంబంధించినటువంటి ప్రోటోకాల్కి సంబంధించిన అందరి అధికారులతో ఈరోజు సమీక్షా సమావేశాన్ని నిర్వహించుకొని శృంగేరి పీఠాధిపతి శ్రీ శ్రీ విధుశేఖర భారతి గారు 19వ తేదీ 20 తేదీలో వస్తున్న సందర్భంలో వారి రాక సందర్భంగా ఏర్పాట్లను కూడా పర్యవేక్షించుకొని ఆలయ పరిసరాల్లో జరుగుతున్నటువంటి అభివృద్ధిని స్వయంగా పరీక్షించి పరిశీలన జరిపి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆలోచనకు అనుగుణంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మాత్యులు, జిల్లాకు సంబంధించిన మంత్రులకు సూచనలు సలహాలతోటి ముందుకు పోతున్న సందర్భంలో మేము అనేక సార్లు చెప్పడం జరిగింది. ప్రభుత్వం భక్తులు చెప్పేటువంటి ఆలోచనకు అనుగుణంగా ఈ ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోతామని ఆ సందర్భంలో వచ్చిన సూచనలో భాగంగా స్వామివారి సన్నిధిలో రావి చెట్టు ముందర తూర్పు భాగంలో కూడా ఓ ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేసి తెరపైన స్వామివారి దర్శన భాగ్యాన్ని కల్పించాలని చెప్పిన ఒక ఆలోచన తీసుకోవడంతో పాటు ఇప్పటికే రాజన్న ఆలయానికి సంబంధించినటువంటి రథం ద్వారా 3 రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లోకి వెళ్ళి స్వామివారి ఆశీస్సులు ప్రజలకు అందేలా చేసినటువంటి ఆ రథంలో ఉన్నటువంటి ఆ స్వామివారు, అమ్మవారు, వినాయక విఘ్నేశ్వరికి సంబంధించినటువంటి రథాన్ని కూడా ఇక్కడ నెలకొల్పుకొని వచ్చేటువంటి భక్తులకు స్వయంగా దర్శన భాగ్యం కల్పించాలని ఒక ఆలోచన కూడా తీసుకొని ముందుకు పోతున్న తరుణంలో నేను ముందు నుంచి కూడా చెప్పడం జరిగింది. ఇది ఏ ఒక్కరి ఎజెండా కాదు, ఇది రాజన్న ఎజెండాగా, రాజన్న ఆలయ అభివృద్ధి ఎజెండాగా ముందుకు పోతుంది ప్రభుత్వం చెప్పే సందర్భంలో వచ్చిన సూచనలు సలహాలు అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు భక్తుల ఆలోచనకు అనుగుణంగా మలుచుకుని ఈ ప్రభుత్వం దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహిస్తుందని చెప్పని మాట సందర్భంగా చెప్తూ శృంగేరి పీఠాధిపతి గారు వస్తున్న సందర్భం కూడా భక్తులు ఎక్కువ సంఖ్యలో వచ్చి ఆ విజయ యాత్రను విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భం కోరుతూ ప్రతి ఒక్కరు కూడా రాబో రోజులు 76 కోట్లతో మొదటి దశలో ఆలయాన్ని విస్తరించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. 47 కోట్లతో ఇప్పటికే రోడ్డు వెడల్పు సంబంధించిన కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాం. మరో 35 కోట్లతో అన్న సత్రానికి సంబంధించిన దానికి టెండర్లు పిలువబడ్డాయి. కాంట్రాక్టర్లు సిద్ధంగా ఉన్న క్రమంలో ఈ కార్యక్రమాలను కూడా అమలు చేస్తా ఉన్నాం. ఎప్పటికప్పుడు ప్రతి వారం కూడా దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి అధికారులు, వీటికి సంబంధించిన అధికార యంత్రాంగం, ఇటు శైలజ రామయ్య ప్రిన్సిపల్ సెక్రటరీ హోదాలో, వీటికి వైస్ చైర్మన్ కలెక్టర్ గారు, మేమందరం కూడా అడ్వైజర్ గారు, ప్రభుత్వ అడ్వైజర్ గారు, అన్ని శాఖల అధికారులు కూడా ప్రతి వారం శుక్రవారం సాయంత్రం జూమ్ మీటింగ్లో కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల తీరుతెన్నులు కూడా చూస్తూ వెంటనే వెంటనే సూచనలు సలహాలు ఇస్తున్నాం. ఈ సందర్భంలో రాజన్న సన్నిధిలోకి వచ్చేటువంటి భక్తులకు సేఫ్టీ, భక్తుల సేఫ్టీని కూడా మేము గుర్తించి ఈ అదనపు కార్యక్రమాలు భక్తులకు సంబంధించి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరు గమనించాలని చెప్పని భక్త జనావాళికి మా పక్షాన విజ్ఞప్తి చేస్తూ.